మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని 48 గంటల్లో పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్కు పంపించిన ఘనత మాది అని హోంమంత్రి వంగలపూడి అనిత అసెంబ్లీలో పేర్కొన్నారు. ముచ్చుమర్రి ఘటనలో బాధితురాలిని గుర్తించడానికి సమయం పట్టింది. గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. పరామర్శకు వెళ్లిన మాపైనే కేసులు పెట్టారు. దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు. అసలు దిశ చట్టం ఉందా? దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి? ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టం ప్రకారం కేసులు పెట్టారు.
అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష, మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ, నేను లాస్ట్ లో మాట్లాడతా. ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి, దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష, రిపోర్ట్లు కూడా రావాలి. అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక ల్యాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క ల్యాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి 5 సంవత్సరాలు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా ఒక్క స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఈ రోజు 5 సంవత్సరాల్లో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కనుక జరిగుంటే, నిర్మాణం జరిగుండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష. 4-5 నెలల్లో శిక్ష పడి నేరస్తున్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి 4 వీల్స్ అన్నారు, 2 వీల్స్ అన్నారు, ఎక్కడున్నాయి అధ్యక్ష?
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఒక్క విషయం వినాలి.
సిగ్గుపడ్డం ఏంటంటే అధ్యక్ష,
ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి.
సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే ఇక సభ నడపాలి కదా.
సార్ అధ్యక్ష, ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట, నాకు మాట వినాలి అధ్యక్ష.
అడిగిన దానికి చెప్పండి.
అధ్యక్ష నా ఒక మాట, వీళ్ళందరూ క్వశ్చన్స్ వేశారు అధ్యక్ష. అధ్యక్ష నేను వాళ్ళు వేసిన క్వశ్చన్స్ కి బియాండ్ that ఒక లైన్ కూడా వెళ్ళలేదు. నేను చెప్తున్నాను అధ్యక్ష, క్వశ్చన్ కి సమాధానమే.
మీరు క్వశ్చన్కి సమాధానం చెప్పండి, తప్పేం లేదు. మీరు పూర్వపరాలు, గతం, వర్తమానం అన్నీ చెప్తే ఎలాగా?
మీరు one word questions one word answers చెప్పలేం కదా అధ్యక్ష. సభలో వన్ వర్డ్ ఆన్సర్స్ చెప్పలేం కదా.
నా
వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, మేము చెప్తున్నాము సార్.
కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష
చెప్పండి, చెప్పండి మంత్రి గారు.
5 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నిజంగానే ఫెయిల్ అయిందండి. అందుకే మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
శ్రీనివాస్ గారు కూర్చోండి, శ్రీనివాస్ గారు కూర్చోండి,
ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే ఇంక నిజంగానే ఫెయిల్ అయింది లా అండ్ ఆర్డర్ అనుకోవాలి మనం.
కూర్చోండి, కూర్చోండి. మేడం, మేడం చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇలాంటి వాళ్ళు వచ్చి కూర్చొని కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇది కాదు, సభ్యత కాదు. నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా. వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు, నేను సమాధానం చెప్తున్నాను అధ్యక్ష.
మీరు బ్రీఫ్గా చెప్పండి, మీరు బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
ఇంకా అధ్యక్ష, ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది, మహిళల గురించి మాట్లాడటం, మహిళల గురించి మాట్లాడటం అనేది
అయిన తర్వాత కూర్చో భాష గారు, అయిన తర్వాత మాట్లాడుతారు. మేడం గారు చెప్పిన తర్వాత, మేడం గారు చెప్పిన తర్వాత.
నేను మీకు నేను రిక్వెస్ట్ కాదు, ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా,
మేడం మేడం మీరు చైర్తో మాట్లాడండి.
ఛాలెంజ్ అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా. ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి. సభ్యులు అడిగిన క్వశ్చన్స్ కే కదా నేను సమాధానం చెప్తున్నా, దానికి కూడా వినే ఓపిక లేకపోతే ఎలాగ మీకు?
మేడం మీరు అరే రే మేడం మీరు ఇటు సభ
వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా ఉందా?
ప్లీజ్ ప్లీజ్ మేడం మేడం మీరు చైర్తో మాట్లాడండి.
వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా ఉందా మీకు? అధ్యక్ష ఇంకో 2 నిమిషాలు అధ్యక్ష.
మీరు సభతో కాదు మాట్లాడేది, చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవనియండి, ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష, మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష. నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనలకు సంబంధించి ప్రతి ఒక్క కేసుకి సంబంధించిన కేస్ స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష. మేజర్ పార్ట్ గాంజాయి, డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష. 5 సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క review చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
Please please
గాంజాయి మీద ఒక్క రివ్యూ అధ్యక్ష. ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి దమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయికి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష.
madam minister గారు
5 సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష. నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష. దాని ప్యారలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష. దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి. ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష, ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్దపీట వేసింది. మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది.
please please please
మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచుంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దాని మీద మేము స్టాండ్ అయ్యాం.
okay please
వాళ్ళు చేసిన దానికి అధ్యక్ష, నేను చెప్పిన దాంట్లో ఏ తప్పు ఉందని అందరు నుంచున్నారు చెప్పండి అధ్యక్ష.
please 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 sit down.
అదేంటి అధ్యక్ష, అంతమంది నుంచున్నారు కదా, నేను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉందో అడగమనండి.
కూర్చోండి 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 కూర్చోండి. క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.